భీష్మ ఏకాదశి సందర్భంగా కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడలో శ్రీ ఉషా పద్మిని ఛాయా సౌమ్య సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు రేజేటి నరసింహాచార్యులు మాట్లాడుతూ భీష్మ ఏకాదశి సందర్భంగా ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్వామివారిని భక్తులు దర్శించుకున్నారని, అలాగే సుమారు 50,000 మందికి అన్న సమారాధన చేయడం జరిగిందని తెలిపారు. ఈ రోజు మధ్యాహ్నం నుంచి స్వామివారి రథయాత్ర ప్రారంభమవడం జరిగిందని, వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు, గ్రామ నాయకులు, ధర్మకర్తలు తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని, వచ్చిన స్వామివారి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ కూడా ఆనందంగా స్వామివారిని దర్శించుకునేటట్లుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. కావున ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వంశ పారంపర్య ధర్మకర్త చైర్మన్ కొవ్వూరి శ్రీనివాస బాలకృష్ణారెడ్డి, కార్యనిర్వహణ అధికారి పాటి సత్యనారాయణ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
చెప్పండి.
నారాయణ, పెదపూడి మండలం, కాకినాడ జిల్లా గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషాపద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఈరోజు మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి మహాపర్వం సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున 3 గంటలకే పవిత్ర తుల్యానది జలాన్ని తీసుకొని స్వామి ఆరాధన తీర్థం బిందెతోటి ఆలయ ప్రవేశం, అనంతరం స్వామివారికి అర్చనలు నిర్వహించుకున్నాం. ఈరోజు మధ్యాహ్నం 1:30 స్వామివారి రథయాత్ర అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రథయాత్రలు కూడా మన గతంలో జరిగినటువంటి రథసప్తమి మహోత్సవ వైభవం కంటే ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వస్తారనేటువంటి విధానంలోనే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అటు ఉత్సవ కమిటీ, గ్రామ పెద్దలు, దేవాదాయ శాఖ, అలాగనే ధర్మకర్తలు, అన్వసు ధర్మకర్తలు అందరూ కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులంతా కూడా ఆనందంగా స్వామిని సేవించేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. అలాగనే ఈ రాత్రికి స్వామివారికి కళ్యాణ మహోత్సవం రాత్రి 7 గంటలకి అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. రాత్రికి అనంతరం స్వామివారిని 9 గంటలకి గరుడ వాహనం మీద ఈ ఉభయ దేవేర్లతోటి, అంటే కళ్యాణ దేవేర్లతోటి స్వామివారి బయలుదేరి రామ ఉత్సవం నిర్వహిస్తారు. అప్పుడు ఆ సన్నివేశం ఒక పక్క నృత్య గీతాది మంగళవాద్యాలు, బాణహంచ బాణబోతల విన్యాసాల మధ్య ఈ స్వామివారి యొక్క గరుడ వాహనం సేవ ముందుకు నడుస్తుంటే భూమికే ఈ కలియుగ వైకుంఠం దిగి వచ్చిందా అనేటువంటి స్థితిగా మనకి ఆబాల గోపాలందరూ కూడా అనిపించేటట్టుగా స్వామి ఉత్సవంలో ఆ భక్తులందరినీ చూస్తుంటే మీ అందరికీ అనుభూతి కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ స్వామివారి ఉత్సవంలో పాల్గొనడం, అలాగనే కళ్యాణ తంబరాన్ని స్వీకరించి మన యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడానికి ఆ కళ్యాణ తంబరాన్ని ధరించి స్వామి శిరస్సును ధరించుకున్నట్లయితే మనకి ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ భక్త మహాశయులంతా కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొవాలి. స్వామికి బహుళ పాడ్యమి అంటే ఫిబ్రవరి 2వ తారీఖుతో ఉత్సవాలన్నీ కూడా పూర్తవుతాయి. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటి అంటే ఈ మాఘమాసంలో ఈ సంవత్సరం 4 ఆదివారాల్లో సాయంకాల వేళ స్వామివారిని ఆ 4 మాడ వీధుల్లో స్వామిని ఒక్కొక్క వాహనంపై ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆదివారం నాడు వేంచేపు చేసుకొని పురవీధుల్లో ఉత్సవం చేయడం జరుగుతుంది. అనంతరం స్వామి ఆలయానికి చేరుకున్నాక స్వామివారి కొత్త కళ్యాణ పనుల్లో ఆ వాహనంతో వేంచేపు చేసిన తర్వాత ఆయనకి ఆరాధన, అనంతరం ప్రసాద నివేదన, అనంతరం పంచహారతులు 5 విధములైనటువంటి ఆరతులతోటి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. తదుపరి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ ఉత్సవాల్లో కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రలు అవుతారని అనేక అనేక మంగళం తెలియజేస్తున్నాం. జై శ్రీమన్ నారాయణ.
శ్రీమన్నారాయణ. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయంత్రము 7 గంటలకి ముత్యాల తలంబరాలతో స్వామివారి కళ్యాణ మహోత్సవం, కళ్యాణానంతరం స్వామివారి గరుడ వాహనంపై మాడవీధుల్లో ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం బాణాసంచా, కోలాటాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవ కమిటీ, దేవాలయం అభివృద్ధి కమిటీ, అన్నదాన కమిటీ వారిచే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్లు, ప్రత్యేక దర్శనాలు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, విశేష పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే పిల్లలు లేని వారికి ఉదయం 9 గంటలకి గరుడారోహణ సమయంలో ఇచ్చే ప్రసాదం తీసుకుంటే పిల్లలు కలుగుతారని ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరికీ అపారమైన నమ్మకం. దానికోసం భక్తులు విపరీతంగా వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ఎవరికీ అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా 50,000 నుంచి 60,000 మంది భక్తులు రేపు దర్శనానికి వస్తారని అందరూ స్వామివారి కళ్యాణం వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ శ్రీనివాస బాలకృష్ణారెడ్డి, వ్యవస్థ ధర్మకర్త, వంశపారంపర్య ధర్మకర్త చైర్మన్.